Welcome to Saritha Natural Vibe.
2024 September 7 శనివారం నుండి గణేష్ నవరాత్రులు మొదలయ్యాయి. సకల విఘ్నాలు తొలగించే ఆ విఘ్నేశ్వరుడికి వివిధ రకాల ప్రసాదాలు, పూలు, పండ్లు, ధూపదీప నైవేద్యాలు, రకరకాల పుష్పాలతోని పూజలు చేస్తూ ఉంటారు. గణాలకి అధిపతి ఆ గణపతి, ప్రథమ గణపతి. ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు ఆ పార్వతీ తనయను. మరి ఆ మహాగణపతికి ఏకవింశతి పూజ నిర్వహిస్తుంటారు. అంటే 21 ఆకులు అన్నమాట. 21 మంత్రాలతో పాటు 21 ఆకులు సమర్పిస్తుంటారు ఆ మహాగణాధిపతికి. అవేంటో మరి చూద్దాం రండి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఇది మాచీపత్రం ఆకులు. ఈ ఆకులతో పూజ చేయడం వల్ల ఆయన కృపకు త్వరగా పాత్రలు అవుతుంటారు. అదేవిధంగా మిగతాయి కూడా చూద్దాం. ఓం గణాధిపాయ నమః బృహతీ పత్రం పూజయామి. అంటే వాకుడాకు. ఇది వంగ చెట్టులాగే ఉంటుంది వాకుడాకు. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఇది బిల్వదళం అంటే మారేడు ఆకు. ఓం గజాననాయ నమః దుర్మాయుగ్నం పూజయామి. దుర్మాయుగ్నం అంటే గరికె. గరికతోని పూజలు చేయడం వల్ల ఆయన కృపకు పాత్రులు అవుతారు. ఓం హరిసూనవే నమః దతూరపత్రం పూజయామి. దతూరపత్రం అంటే ఉమ్మెత్త ఆకు. ఈ ఆకు ఈ విధంగా ఉంటుంది. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి అంటే రేగి ఆకు. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గం పత్రం పూజయామి అంటే ఉత్తరేణి ఆకు. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి అంటే తులసి ఆకు. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి అంటే మామిడి ఆకు. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి అంటే గన్నేరు ఆకు. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతం పూజయామి. విష్ణుక్రాంతం. ఓం వటవీ నమః దాడిమీపత్రం పూజయామి అంటే దానిమ్మ ఆకులు. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి అంటే దేవదారు ఆకు. ఓం పాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి అంటే మరువం. ఈ ఆకు చాలా సువాసన కలిగి ఉంటుంది.
ఓం హేరంబాయ నమః సింధూరపత్రం పూజయామి అంటే వావిలాకు. ఈ ఆకు నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయడం వల్ల ఒళ్ళు నొప్పులు అనేవి తగ్గుతుంటాయి. ఈ ఆకుని గణపతికి సమర్పిస్తారు. ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం పూజయామి అంటే జాజి ఆకు. ఓం సురగ్రజాయ నమః గండకీ పత్రం పూజయామి, గండకీ పత్రం. దీని పత్రాలు అనేవి ఏనుగు చెవుల్లాగా ఉంటాయన్నమాట. ఓం ఇభవక్రాయ నమః శమీపత్రం పూజయామి, జమ్మియాకు. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి, రావియాకు. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి, మద్దియాకు. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి అంటే జిల్లేడు ఆకు. ఇలా 21 పత్రాలతో పూజ చేయడం వల్ల ఆ గణనాథుని కృపకు త్వరగా పాత్రులవుతారు. ఈ 21 పత్రాల్లో అన్ని దొరకకపోయినా ఒక 11 దొరికినా చాలా శుభకరంగా ఉంటుంది ఆ పత్రాలతో పూజ చేయడం వల్ల ఆ స్వామివారికి. చూశారు కదా 21 పత్రాలు. మరి మా ఊర్లో గణేష్ నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు పూజలో భాగంగా గ్రామంలోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ గణేషుని కృపకు పాత్రులయ్యారు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఆకులన్నీ కూడా ఆ గణనాథునితో పాటు ఆ గంగలో నిమజ్జనం చేయడం ద్వారా చాలా ఆయుర్వేద తత్వంతో కూడి ఉంటాయని అంటారు. అంతేకాకుండా ఒక్కొక్క పత్రంలో ఒక్కొక్క దేవతా గణములు ఉంటాయని, సురులు అసురులు సైతం ఆ పత్రాలతో పూజలు చేస్తారని వివిధ పురాణాల్లో పేర్కొన్నారని చెప్తుంటారు పెద్దవారు. ఈ పత్రాలన్నీ జోరు వర్షంలో తీయాల్సి వచ్చింది వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. స్వామివారి కృపకు పాత్రలు కండి.